సో దీంట్లో డి నైన్లో ఏంటి ఇంపార్టెంట్ అంటే అన్నిటికంట క్వాడ్రంట్స్, అంటే వన్ ఫోర్ సెవెన్ టెన్. ఈ వన్ ఫోర్ సెవెన్ టెన్ మనకి చాలా ఇంపార్టెంట్. ఏంటంటారు క్వాడ్రంట్స్ని తెలుగులో? కేంద్రాలు.
కేంద్రాలు.
కేంద్రాలు వన్ ఫోర్ సెవెన్ టెన్ కేంద్రాస్, వన్ ఫైవ్ నైన్ కోణాస్. Okay, so important one four seven ten ఈ ఈ హౌసెస్ చాలా ఇంపార్టెంట్ నవాంశాలు. వీటి పొజిషన్స్లో వీటి ప్లానెట్స్ని బట్టి పొజిషన్స్ దీంట్లో ఉండే ప్లానెట్స్ని బట్టి మీకు రిజల్ట్స్ ఉంటాయి. So first lord D nine చార్ట్లో డి నైన్లోనే ఆరు ఎనిమిది పన్నెండులో ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేకపోవడము, ఇది ఫస్ట్ ఫస్ట్ థింగ్. అంటే నాకు పెళ్లి ఇష్టం లేదు, నేను పెళ్లి చేసుకోను. ఓకే, ఇది ఎవరైనా చెప్తున్నారు అంటే ఫస్ట్ లార్డ్ డి నైన్లోని ఫస్ట్ లార్డ్ ఏదో డి నైన్ చార్ట్ తీసుకోండి, ఆ డి నైన్ చార్ట్లోని ఫస్ట్ లార్డ్ ఎవరైతే ఉంటాడో వాడు సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ పొజిషన్స్లో ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది నేను పెళ్లి చేసుకోను అన్నవాడికి. ఇంకొక ఇంకొకలా ఎలా చూడవచ్చును అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక పెళ్లి జరుగుతుంది, ఆ పెళ్లి ఏ కారణానికో పాడవుతుంది. ఓకే, పాడయిన తర్వాత పూర్తిగా ఏదో మగాడు అనుకుందాం, ఆ మగాడికి పూర్తిగా స్త్రీ జాతి మీదే విరోధం కలుగుతుంది, నేను మళ్ళీ ఇంకెప్పుడు జన్మలో పెళ్లి చేసుకోను అంటాడు. అలాంటి వాళ్ళకు కూడా మీకు సిక్స్ ఎయిట్ ట్వెల్వ్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. లేదా ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఆ అందులోనే జీవించే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఓకే, అలాంటి వాళ్ళకు కూడా మీకు ఫస్ట్ లార్డ్ సిక్స్ ఎయిట్ ట్వెల్వ్లో ఉండే అవకాశాలు డి నైన్లోని ఉన్నాయి. ఓకే, ఎక్కువ మట్టుకు మాత్రము చూసిన వాటిల్లో పెళ్ళే ఇష్టం లేదు అన్న వాళ్ళు ఉన్నారు. సో ఈ యాక్చువల్గా ఏంటి అంటే ఈ ఫస్ట్ లార్డ్ ప్లేస్మెంట్ ఏ చార్ట్లోనైనా, ఏ డివిజనల్ చార్ట్లోనైనా సరే, డివిజనల్ చార్ట్స్ అంటే D nine, D ten, D seven వీటిని డివిజనల్ చార్ట్స్ అంటారు. ఈ ప్రతిసారి ఫస్ట్ హౌస్ మనము మనం ఎవరైతే జాతకుడు చూస్తున్నామో మనది ఫస్ట్ హౌస్, ఏ చార్ట్ అయినా సరే. కనుక ఆ చార్ట్లో ఇప్పుడు డి టెన్ తీసుకున్నా, డి నైన్ తీసుకున్నా, డి ట్వంటీ ఫోర్ తీసుకున్నా, డి ట్వంటీ ఫోర్ దేనికి తీసుకుంటాం? చదువుకు తీసుకుంటాం. క్లాస్ రూమ్లో మన బిహేవియర్ ఎలా ఉంది, మనం బాగా చదువుతున్నామా లేదా, మంచి మార్కులు తెచ్చుకుంటున్నామా లేదా అన్నది డి ట్వంటీ ఫోర్ నుంచి చూస్తాం. సో ఎవరికైతే చదువు అంటేనే ఇంట్రెస్ట్ లేదు, నేను స్కూల్కే వెళ్ళను అని అనుకుంటారో, ఈ రోజుల్లో తన్ని తగిలి పంపిస్తారు అనుకోండి, అది వేరే విషయం. కాకపోతే చదువు మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కానీ లేకపోతే వొకేషనల్ కోర్సెస్లో కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటి అంటే మీకు జనరల్గా డి ట్వంటీ ఫోర్లో ఫస్ట్ లార్డ్ ఏదో దుస్థానాల్లో ఉంటాడు. అలాగే ఉద్యోగం నేను చేయను, ఏ వ్యాపారమో చేసుకుంటాను, లేకపోతే ఏ పని చేయకుండా ఖాళీగా ఉంటాను అన్నవాడికి ఫస్ట్ లార్డ్ దుస్థానాస్లో ఉంటాడు. దీంట్లో కూడా ఒక్కొక్క చార్ట్ని బట్టి డిఫరెన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ డి టెన్లోని ఫస్ట్ లార్డ్ సిక్స్త్ హౌస్లో ఉన్నాడు అనుకోండి, వాడు దేనికి ఇష్టపడతాడు అంటే ఉద్యోగం చేయడానికి ఇష్టపడతాడు, ఏదైనా ఉద్యోగం చేసి డబ్బు సంపాదించడానికి, అంతేకాని బిజినెస్ స్టార్ట్ చేయడానికి భయపడతాడు. సో కొన్ని కొన్ని చార్ట్స్లో కొన్ని కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి, ఆ ఎక్సెప్షన్స్ని కూడా మనం తీసుకోవాలి. ఓకే, సో అలాగే డి టెన్ చార్ట్లో మీకు ఫస్ట్ లార్డ్ ఒకవేళ దు దుస్థానాస్లో ఉన్నప్పుడు ఎవరికైతే చదువు అంటే ఇంట్రెస్ట్ లేదు, లేకపోతే ఉద్యోగం అంటే ఇంట్రెస్ట్ లేదు అన్నవి మీకు ఫస్ట్ లార్డ్స్ బ్యాడ్ పొజిషన్స్లో ఉంటాయి, సిక్స్త్ ఎయిత్ ట్వెల్త్. మళ్ళీ చెప్తున్నాను, ఈ సిక్స్త్ ఎయిత్ ట్వెల్త్లో ఉన్నవాళ్ళు ఏదో చెడిపోతారని, ఏదో కోణాల్లోని కేంద్రాల్లో ఉన్నవాళ్ళు సూపర్గా ఉంటారని దయచేసి ఇలాంటి కంక్లూజన్స్కి రాకండి. ఓకే, టెన్ సిక్స్ ఎయిట్ ట్వెల్వ్లో ఉన్నవాళ్ళు కూడా బ్రహ్మాండంగా బోల్డ్ మంది ఉన్నారు. First lord of D one in six eight twelve in D nine. Okay, ఇదేంటి అంటే రాశి చార్ట్లోని ఫస్ట్ లార్డ్ని తీసుకోండి. ఇప్పుడు నువ్వు ఇచ్చిన ఎగ్జాంపుల్లో క్యాన్సర్, ఏదో ఒక ఎగ్జాంపుల్ ఇస్తే కానీ అర్థం కాదేమో, అంతా అంతా వెనక్కి పడి ఉన్నారు బాగా. ఓకే, ఫస్ట్ నోట్తో చెప్తాను, అర్థం చేసుకోండి, అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, లేని వాళ్ళకి ఎగ్జాంపుల్లో చూపిస్తాను. First lord of D one six eight one six eight ట్వెల్వ్లో ఉన్నప్పుడు డి నైన్లో డి నైన్ లగ్నం నుంచి, ఓకే డి నైన్ లగ్నం నుంచి first lord of D one six eight ట్వెల్వ్లో ఉన్నప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన ఫలితాలు ఉన్నాయి వీటికి. Okay, native will be thin, సన్నగా ఉంటాడు మనిషి. ఓకే, కానీ దీనికి కూడా ఇంపార్టెంట్ ఏంటి అంటే ఎవరికైతే నవాంశ లగ్న వాటరీ సైన్స్లో ఉంటుందో వాళ్ళు సన్నగా ఉండే అవకాశాలు తక్కువ. నో మ్యాటర్ మీకు డి వన్ ఎలా ఉంది ఇంకోటి ఎలా ఉంది అన్న దానికంట డి నైన్లోని లగ్నం వాటరీ సైన్స్లో ఉన్నప్పుడు దాంట్లో ఫైర్ ప్లానెట్స్ ఏమీ లేనప్పుడు మీకు లావుగా ఉండడానికే ఎక్కువ అవకాశం ఉంటుంది మనిషి. Okay, so first lord of D one in six eight twelve from D nine lagna అనుకోండి పోనది, ఇన్ డి నైన్ అన్న అదే అర్థం.
రెండోది first lord of D nine in six eight twelve from D one lagna. ఇది రివర్స్ అనమాట. ఇది ఏంటంటే ఇందాకలా తీసుకున్న ఎగ్జాంపుల్లో క్యాప్రికాన్ నవాంశ లగ్నం అయినప్పుడు శనిని తీసుకోండి. నవాంశ లగ్నం ఏదో చూసి ఆ నవాంశ యొక్క లగ్నాధిపతిని డి వన్లోని వేసుకోండి. డి వన్ లగ్నాత్తు నవాంశ లగ్నాధిపతి ఎక్కడున్నాడో చూడండి. దీన్ని బట్టి లాంగ్ టర్మ్ ఇల్నెస్లు, సడన్గా ఏదో ఒక ఇల్నెస్ వచ్చి ఏదైనా జబ్బు చేసి మనిషి మంచాన్ని పడడం అలాంటివి జరగవచ్చు, లేదా సడన్ హెల్త్ ఇష్యూస్ అలాంటివి రావచ్చు, లేదా కెరియర్లోని ఇష్యూస్ రావచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్, డెవలప్మెంటల్ ఇష్యూస్ అలాంటివి రావచ్చు. అంటే ఒకటే బాడీ డెవలప్ అవ్వకపోవడం, బ్రెయిన్ డెవలప్ అవ్వకపోవడం, బాడీ పార్ట్స్ డెవలప్ అవ్వకపోవడం, ఏదైనా ఒక రంగంలో అంటే మనిషికి అన్నీ బాగుండాలి కదా, మొత్తం పన్నెండు గళ్ళు బ్రహ్మాండంగా ఉండాలి, ఏదో ఒక గడిలోని ఇబ్బంది ఉండడం అలాంటివి కూడా జరగవచ్చు. ఎప్పుడు డి డి నైన్ లగ్నాధిపతి డి వన్ లగ్నం నుంచి బ్యాడ్ పొజిషన్స్లో ఉన్నప్పుడు. ఇవి కొంచెం జీర్ణించుకోవడానికి కొద్దిగా టైం పడతాయి. మళ్ళా మళ్ళా ఒకసారి చదివితే కానీ, ఇవి నేను నాకు తెలిసి ఇవి ఒక ఐదు రోజులు ఆరు రోజులు ప్రాక్టీస్ చేశాను. ఓకే, సో ఎప్పుడైతే ఈ ఈ బేసిక్స్ మనం తెలుసుకున్నామో, ఫస్ట్ డి వన్ లార్డ్ గురించి తెలుసుకున్నాము, డి నైన్ లార్డ్స్ గురించి తెలుసుకున్నాము, డి నైన్లోని ఫస్ట్ లార్డ్ గురించి కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు డి వన్లోని ఫస్ట్ లార్డ్ లగ్నాత్తు ఎలా ఉంటే ఎలా ఉంటుందో తెలుసుకున్నాం. డి నైన్లోని ఫస్ట్ లార్డ్ డి నైన్లో ఉంటే ఎలా ఉంటుంది, డి వన్లో ఎక్కడుంటే ఎలా ఉంటుంది అన్నది కూడా తెలుసుకున్నాం. ముఖ్యంగా దుస్థానాస్ గురించి మనం తెలుసుకున్నాం. ఒకటే ఇప్పుడు కూడా చెప్పేది ఏంటి అంటే, ఇందులో ఏదో చూసుకొని దీనివల్ల ఏదో లాంగ్ టర్మ్ ఇల్నెస్ ఉంది అని, లేకపోతే ఇంకోటి ఏదో అయిపోతుంది అని బాగా వీక్ హార్టెడ్ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు జ్యోతిషం నేర్చుకోకుండా ఉండడమే మంచిది నన్ను అడిగితే. ఎందుకంటే అలాంటిది ఏదో చూసుకొని అడ్డంగా పడుకునే వాళ్ళ గురించి ఏం చెప్పలేము. ఎందుకంటే ఇవి చాలా చిన్న చిన్న ఫలితాలు. ఇవి వీటి వల్ల మీకు నిజంగా ఏదో ఒక లాంగ్ టర్మ్ ఇల్నెస్ వచ్చేస్తుంది అని అనుకోండి, చెప్తున్న మాట వరుసకి అలా ఉండిలా ఉంటే నేను ప్రతిమారు చెప్పేది ఏంటంటే, ఈ రిజల్ట్ని తీసుకొని వెళ్ళి ఒక కంప్యూటర్కి ఫీడ్ చేసి ఒక రోబోట్కి వెంటనే మీకు రిజల్ట్స్ ఇచ్చేయమని చెప్తారు. ఓకే, ఇంకా అంత అంత సిచ్యువేషన్ రాలేదు, అంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డెవలప్ అవ్వలేదు. మోస్ట్లీ ఇంకో టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో వస్తుంది. మనం ఇవన్నీ ఫీడ్ చేసి పెడితే అది దానంతట కూడా అది ఆలోచించి చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి కదా ఈ రోజుల్లో, అవి రాబోతున్నాయి. ఇంకో ఇరవై ఏళ్ళు పడుతుంది. ప్రస్తుతానికైతే అలా అవ్వదు అంత సులువుగా. మీరు ఏదో డి నైన్లోని ఇప్పుడు ఈ గ్రూప్లోనే ఎవరైనా ఉండవచ్చు, నువ్వు ఉంటే చెప్తున్నాను, ఏదో చూసుకుని వెంటనే డి వన్లో వెనక్కి ప్లాట్ చేసుకుని ఆహా నాకు రేపటి నుంచి ఏదో పెద్ద ఇల్నెస్ వస్తుంది, ఏదో పెద్ద జబ్బు వస్తుంది అని అనుకుంటున్నారు అనుకోండి, అలాంటి వాళ్ళు అసలు క్లాసులు వినడము లేకపోతే ఇలాంటి వాటి మీద రీసెర్చ్ చేయడము చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే అలా జరగవు. ఇది ఒక్కటే సరిపోదు, దీంతో పాటు ఇంకా చాలా సరిపోవాలి. నేను ప్రతిసారి చెప్పేది ఏంటి అంటే, ఏదో ఒక లైన్ చదువుకొని ఆ లైన్ బేస్ చేసుకొని జ్యోతిష్యం ఉండేటట్టుగా ఉంటే అందరూ చెప్పేద్దరు, అంత సులువు కాదు. ఒకటి గ్రహం ద్వారా చూస్తారు, రెండోది పొజిషన్ ద్వారా చూస్తారు, మూడోది కారకత్వం ద్వారా చూస్తారు. మూడిట్లోని మీకు లాంగ్ టర్మ్ ఇల్నెస్ కనిపించాలి. అంతకంటే ముఖ్యంగా దశలో కూడా కనిపించాలి. అలా కనిపించకుండా ఏదో ఫస్ట్ లార్డ్ ట్వెల్త్ హౌస్ లో ఉన్నాడు డి డి వన్ లోని అని చూసుకొని ఏదో జబ్బు వస్తుంది అని అనుకున్నారు అనుకోండి, అది భావం తద్భవతి అని ఒక ప్రిన్సిపల్ ఉంది వేదాంతంలోనే. మనం రోజు ఏమనుకుంటున్నామో మనకు అది జరుగుతుంది. కనుక అలాంటి ఆలోచనల్లో ఉండకుండా ఉండడం మంచిది. అందుకోసం నేను అసలు జాతకమే చూడను, అసలు నేను ఎగ్జాంపుల్సే ట్రై చేయను అని కొంతమంది ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. చూడాలి కొంత. ఇప్పుడు ఏదో ఆ శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాలోని వాడు అంటాడు చూడండి, ఆ డాక్టర్ ఏంటంటారు, సబ్జెక్ట్ని సబ్జెక్ట్ లాగా చూడాలి. అది యాక్చువల్గా వాడు సినిమా కాబట్టి చిరంజీవిని హీరో చేయడానికి రివర్స్లో చూపించాడు. కానీ డాక్టర్ చదువుతున్నప్పుడు మీరు పిల్లల్ని ఎవరన్నా అడిగి చూడండి ఎలా ఉంటుందో, వాళ్ళకి చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. శవాలను తీసుకొచ్చి పూజ పెడతారు, వాళ్ళు కట్ చేసి చూపిస్తూ ఉంటారు, భయం భయంగా ఉంటుంది. కనుక దాన్ని సబ్జెక్ట్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు ఒక సాక్షిగా ఒక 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 ఋషిత్వం పొంది నేర్చుకోవాల్సి ఉంటుంది తప్ప ఆషామాషి వాళ్ళు, వీక్ హార్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవడం చాలా కష్టం. రెండోది, ఇలాంటి ఫలితాలు అక్కడ ఇక్కడ తగులుతూ ఉంటాయి. వాటి కోసం ఏదో బెంబేలెత్తిపోయి భయపడిపోయే వాళ్ళకి ఎవరు ఏం చెప్పలేరు. కనుక ఆ ఉద్దేశాల్లో ఉండకండి, వాటిని ప్రిడిక్ట్ కూడా చేయకండి ఎవరికి. ఏదో డి వన్ లార్డ్ ఇప్పుడు చెప్పినట్టు డి నైన్ లగ్న లగ్న లార్డ్ డి వన్లోని ఏదో ట్వెల్త్ పొజిషన్లో ఉన్నాడు అనుకోండి, మీకు ఏదో లాంగ్ టర్మ్ ఇల్నెస్ వస్తుంది అన్నది చెప్పడం అవివేకం, అలా ఉండదు. అది అది కొంచెం గమనించ ప్రార్థన ఇలాంటివి చెప్పినప్పుడు. ఓకే రైట్ ఓకే. ఇంకోటి కూడా నేను తరచూ చూస్తున్నాను ఇప్పటికీ ఏంటంటే, ఏదో పంచమాధిపతి అష్టమంలో ఉంటే ఏదో పంచమం చాలా పాడైపోయిందని, పంచమాధిపతి ఏదో చతుర్థంలో ఉంటే సూపర్గా ఉందని ఇస్తూ ఉంటారు ప్రిడిక్షన్స్. సో పాయింట్ ఏంటి అంటే, అలాగా నెగటివ్ ప్రిడిక్షన్స్ ఏవో చూసుకొని జనరల్గా అది ఆ సినారియో ఉంటుంది, చాలా మందికి ఆ భయం ఉంటుంది. ఏదో జాతకం చూస్తున్నప్పుడు ఏంటంటే మనకేదో నెగటివ్ జరిగిపోతుందని చాలా మంది అనుకుంటారు. నేను మీకు నా నేనే ఎదురుగుండా కనిపిస్తున్న ఎగ్జాంపుల్, నాకంటే గొప్ప ఎగ్జాంపుల్ ఏం లేదు. ఓకే, పంచమాధిపతి వ్యయంలో ఉన్నాడు, నా సంగతే చెప్తున్నా. పంచమాధిపతి వ్యయంలో ఉన్నాడు, సప్తమాధిపతి వ్యయంలో ఉన్నాడు, లగ్నాధిపతి అష్టమంలో ఉన్నాడు. నా జాతకం కనుక ఎవరైనా చూసారు అనుకో, మీకు ఎందుకు పనికిరాదండి, మీరు మొత్తం చెత్తండి అని. నేను ఒకటే మాట చెప్పగలను, భగవంతుడి దయవల్ల నాకు అన్నీ ఉన్నాయి, నాకు లేనిది ఏమీ లేదు.
ఓకే, కనుక నేనే ఎదురుగుండా కనబడుతున్న తార్కాణం. దయచేసి ఏదో అష్టమంలో ఉన్నాడు, షష్టమంలో ఉన్నాడు అన్న దాని మీద నెగిటివ్ తీసుకోకండి. ఏదో కేంద్రాల్లోని కోణాల్లోని ఉన్నాయని ఉన్న దాంట్లోని సూపర్లు తీసుకోకండి. అలా జరగవు, అంత సులువు కాదు ప్రిడిక్షన్ చేయడం. కొంచెం ఓపిక్గా ఉంటే నేర్చుకోవచ్చు. కూడా ఎప్పుడూ కూడా రిజల్ట్ని క్యాలిక్యులేట్ చేసేటప్పుడు రెండు ఒకటి ఒకటి ఏ భావాన్ని అయితే అనలైజ్ చేస్తున్నారో ఆ భావం నుంచి ఆ భావాధిపతి ఎక్కడున్నాడు, ఇది అన్నిటికంటే ఇంపార్టెంట్. భావాత్తు భావాధిపతి ఎక్కడున్నాడు. ఇప్పుడు for example fifth lord tenth హౌస్లో ఉన్నాడు అనుకోండి. ఫిఫ్త్ లార్డ్ టెన్త్ హౌస్లో ఉంటే లగ్నం నుంచి టెన్త్ హౌస్లో అనమాట. లగ్నాత్తు పంచమాధిపతి లగ్నాత్తు దశమంలో ఉన్నప్పుడు అని అర్థం ఫిఫ్త్ లార్డ్ టెన్త్ టెన్త్ house అంటే. అప్పుడు ఏమవుతుందంటే చాలా మంది అనుకుంటారు కోణాధిపతి కేంద్రంలో ఉన్నాడు, చాలా మంచి యోగం. కరెక్టే, చాలా మంచి యోగం ఎవరికి? లగ్నానికి. కానీ పంచమానికి అది మంచి యోగం కాదు. ఎందుకంటే పంచమాత్తు షష్టమంలో ఉంటాడు పంచమాధిపతి. పంచమం నుంచి క్యాలిక్యులేట్ చేసినప్పుడు పంచమాధిపతి షష్టమంలో ఉంటాడు. సో పంచమాధిపతి దశమంలో ఉన్నప్పుడు లగ్నానికి మంచిది, ఎందుకంటే లగ్నాత్తు రాజ్యంలోని ప్లానెట్ ఉంది కాబట్టి. కానీ పంచమాత్తు దశమంలో ఉన్న గ్రహం పంచమాధిపతి దశమంలో ఉన్నప్పుడు పంచమాత్తు ఆరు భావాలు నడిచి అప్పుడు దశమానికి వచ్చింది కనుక అది పంచమానికి అంత మంచి పొజిషన్ కాదు. కనుక ఏంటంటే పిల్లలకు కానీ, సో పంచమంలో ఎవరుంటారు? మన పిల్లలు, మనల్ని సపోర్ట్ చేసే శిష్యులు, ఓకే, లేకపోతే సపోర్ట్ చేసే వాళ్ళు, అంటే ఇంచుమించుగా శిష్యులు లాంటి వాళ్ళు, అంటే మనం పిల్లలలాగా చూసే వ్యక్తులు అనమాట. మనం ఎవరైతే ఎవరికైతే ఏమైనా నేర్పించాలనుకుంటున్నామో ఆఫీసుల్లో అనుకోండి మన కింద పనిచేసేవారు, లేకపోతే మన మనం నిలబడితే ఏదైనా ఏంటంటారు మనం హెడ్గా ఉంటే బాగుంటుంది అని కోరుకునేవాళ్ళు, వీళ్ళందరినీ కూడా సపోర్టర్స్ కింద తీసుకోవచ్చు. వాళ్ళందరికీ అంత మంచిది కాదు. అంటే ఒకటి ఏంటంటే సపోర్టర్సే ఉండకపోవచ్చు, లేదా ఉన్నా కూడా అంత గట్టి సపోర్ట్ ఉండకపో మీకు ఈ ముఖ్యంగా మీకు ఈ fifth lord tenth house I A S combination అంటారు. అంటే ఐఏఎస్ ఆఫీసర్లకి వాళ్ళకి ఎక్కువ మందికి ఉంటుంది అట. నేను ఎక్కువ మంది ఐఏఎస్ వాళ్ళు చూడలేదు, మీ దగ్గర ఏమైనా ఉంటే ఎగ్జాంపుల్స్ చూడండి. కానీ పంచమంలో పంచమాధిపతి రాజ్యంలో ఉన్న ప్రతివాడు ఐఏఎస్ ఆఫీసర్ ఏం కాదు. డి వన్లోని పంచమాధిపతి వెళ్ళి రాజ్యంలో ఉండి అడుగు తింటున్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. కనుక ఏది హార్డ్ అండ్ ఫాస్ట్గా లేదు. డి టెన్ కూడా ఎగ్జామిన్ చేయవలసి ఉంటుంది, అలా చూడకుండా చెప్పడానికి లేదు.
క్లుప్తంగా కొంత తెలుసుకోవాలి కనుక డి వన్ నుంచి తెలుసుకొని తీరాలి. దాన్ని కన్ఫర్మేటరీగా మిగిలినవన్నీ చూసిన తర్వాత ఆన్సర్ ఇవ్వాలి. సో ఎప్పుడైనా ఒక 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 లైన్లో ఒకటి కనబడుతోంది అనుకోండి, గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే అది గ్రహం ద్వారా ఉందా కనిపిస్తోందా, తత్వం ద్వారా కనిపిస్తోందా, లేకపోతే పొజిషన్ ద్వారా కనిపిస్తోందా, లగ్నాన్ని వాడుతున్నారా లేదా. ఇది ఒకవేళ మనకి జరగాలి అంటే ఆ లగ్నాన్ని వాడాలి. లగ్నం వాడకుండా ఎలా అవుతుంది? సో లగ్నాన్ని వాడితే దాని ప్రెసిషన్ ఇంప్రూవ్ అవుతుంది. సో లగ్నాన్ని వాడకుండా చెప్పడానికి లేదు. కానీ కొన్ని లగ్నాన్ని వాడకుండా కూడా చెప్తారు. అప్పుడు అదేంటి సపోర్టింగ్ ప్రిన్సిపల్ అవుతుంది. సో ఫస్ట్ ఒకవేళ జరుగుతుంది లగ్నాన్ని వాడుతున్నప్పుడు ఏవో జరుగుతాయన్న ప్రిన్సిపల్స్ ఉంటే ఇవి మిగిలినవి సపోర్టింగ్ గా పనికొస్తాయి. ఆహా ఇది కూడా ఉంది కాబట్టి అది బలపరుస్తుంది, మరింత బలం పడుతోంది అన్నది తెలుస్తుంది. సో ఎప్పుడైతే ఒక భావాధిపతి ఆ భావాత్తు దుస్థానాల్లో ఉంటాడో అప్పుడు ఆ భావము అవైలబుల్. ముఖ్యంగా ఆడవాళ్ళు అనుకోండి, ఆడవాళ్ళు అయి ఉండి పంచమాధిపతి రాజ్యంలో ఉంటే పిల్లలు ఉండకపోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే పంచమాతు షష్టమంలో ఉంటాడు పంచమాధిపతి. సో షష్టాష్టమ వ్యయాల్లో భావాధిపతి ఉన్నప్పుడు ఇది ముఖ్యంగా డి వన్ నుంచి చూడండి. ఓకే, ఎందుకంటే మనం డి వన్లోని ఒక్కొక్క భావం యొక్క అధిపతి ఎక్కడెక్కడ ఉంటే ఏంటేంటి అవుతాయనేది పరాశరుడు ఇచ్చాడు, మనం ఇంకా చదవలేదు, అది కొద్ది రోజులు పోయాక చేద్దాం. ఇవాళకి ఏంటంటే మనము బేసిక్స్ నేర్చుకుందాం. జస్ట్ భావాత్తు భావాధిపతి ఎక్కడుంటే ఎలా ఉంటుంది అన్నది. సో సిక్స్ ఎయిట్ ట్వెల్వ్లో ఉంటే కనుక అన్అవైలబుల్గా ఉండే అవకాశం ఉంది, అంటే అది ఆ భావం పాడవడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎక్కడి నుంచి? భావాత్తు భావాధిపతి దుస్థానాల్లో ఉన్నప్పుడు. సో అదే భావాత్తు భావాధిపతి ఒకవేళ తృతీయంలో కానీ లాభంలో కానీ ఉంటే ఒకటే క్రిటిసైజ్ చేస్తారు ఎవరైనా, ఏంటా చేస్తున్నావు, సరిగ్గా చేయట్లేదు నువ్వు, సరిగ్గా చేయి అంటారు. అది క్రిటిసిజం. ఎంకరేజ్ చేస్తారు అనుకోండి, బాగా చెప్తున్నావు, బాగా చేస్తున్నావు, ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలి, అది ఎంకరేజ్మెంట్. సో ఈ రెండు జరిగినప్పుడు ఏంటవుతుందంటే క్రిటిసైజ్ చేస్తున్నారు అనుకోండి, మనం ఇంకా బాగా చేయాలి, సరిగ్గా చేయట్లేదు మనం అని ఏమిటంటారు, వెనక్కి చూసుకుని ముందుకు వెళ్తాడు మనిషి. అదొక రకంగా ఒక ప్రెషర్, ఒక ప్రెషర్ క్రియేట్ అవుతున్నట్టు మన మీద, ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలి అని. ఎంకరేజ్ చేసినప్పుడు కూడా అదే ప్రెషర్ క్రియేట్ అవుతుంది. ఒకటి నెగటివ్గా జరిగినా ఇంకోటి పాజిటివ్గా జరిగినా, క్రిటిసైజ్ చేసినా ఎంకరేజ్ చేసినా మనిషి మీద రెస్పాన్సిబిలిటీ, బాధ్యత పెంచుతాయి అవి రెండు. దానివల్ల ఏంటంటే మనిషి ఇంకొంచెం స్ట్రెస్ అనుభవిస్తాడు. అందుకే పదకొండో ఇంట్లో భావాధిపతి భావాత్తు పదకొండో ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే ఇంకొంచెం స్ట్రెస్ పెరుగుతుంది. మనం ఇంకా కరెక్ట్గా ఉండాలి, మనం ఇంకా బాగా చేయాలి, మనం ఇంకా ఇది అవ్వాలి, మనం ఇంకా అది అవ్వాలి అని. కారణం ఏంటి అంటే ఇంకా నలుగురు ఎంకరేజ్ చేయాలి కాబట్టి.
సో భావాతు భావాధిపతి వన్ ఫోర్ సెవెన్ టెన్స్లో ఉన్నప్పుడు, అంటే కేంద్రాస్లో ఉన్నప్పుడు కన్ అన్కండిషనల్గా సపోర్ట్ చేస్తారు, కాన్స్టెంట్గా అవి సపోర్ట్ కావింపబడతాయి. ఓకే, సో ఫిఫ్త్ నైన్త్లో ఉన్నప్పుడు, ట్రైన్స్లో ఉన్నప్పుడు కండిషనల్ సపోర్ట్ ఉంటుంది. అంటే కొంతమంది ఏంటంటారు, ఫిఫ్త్లో ఉన్నారనుకోండి, పంచమాతు పంచమం అంటే భాగ్యంలో ఉన్నాడు అనుకోండి, సో పిల్లలు మన ఫాలోవర్స్ అవుతారు. పంచమాధిపతి భాగ్యంలో ఉంటే పిల్లలు మన ఫాలోవర్స్ అవుతారు. పంచమాధిపతి పంచమాతు ఏమంటారు భాగ్యం అంటే మీకు లగ్నంలో ఉన్నప్పుడు, అప్పుడు ఏమవుతుంది అంటే మనకి పిల్లలు మన బాసులై కూర్చుంటారు. సో పంచమాధిపతి లగ్నంలో ఉంటే ఏమిటవుతుంది అంటే మీ పిల్లలు మిమ్మల్ని మీ మీ నెత్తినెక్కి కూర్చుంటారు, మీ మీ పిల్లల్ని బాసుల్లాగా ట్రీట్ చేస్తారు. సో ఏది సంకలు గుద్దుకోవడానికి లేదు, ఏది తప్పు అని అనుకోవడానికి లేదు. ఇది ఒకసారి మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే అర్థమవుతుంది. ఇంక అప్పటి నుంచి ఏంటి అంటే మీరు ఏ అధిపతి అయినా వ్యయంలో ఉన్నా అష్టమంలో ఉన్నా ఒకలాగే చూడటం మొదలు పెడతారు. ఆ ఒక్కలాగే చూడడాన్ని మొదలు పెట్టండి అంటున్నాను నేను, అంతకన్నా ఇంకేం లేదు. రెండో ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం అటు ఉండొచ్చును ఇటు ఉండొచ్చును, మిగిలినవి చూసుకోవలసి ఉంటుంది. ముఖ్యంగా న్యూట్రాలిటీ, సెకండ్ హౌస్ కానీ ట్వెల్త్ హౌస్ కానీ రెండు న్యూట్రల్గా ఉంటాయి, పెద్దగా పాడు చేయవు, పెద్దగా బాగు చేయవు. ఇది పన్నెండో ఇంటికి కూడా మీరు వాడుకోవచ్చు. సో పన్నెండో ఇంట్లో ఉన్నంత మాత్రాన ఏదో చెడు జరిగిపోతుంది అనే ఉద్దేశంలో ఉండకండి. ఇలాగే అష్టమంలో ఉన్నా సరే ఏదైనా సరే మీకు ఆల్రెడీ మీకు ఎదురుగుండా ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చాను. ఒకటి పివిఆర్ నరసింహారావు గారి జాతకం, మీరు అందరికీ అది జగన్నాథ్ కూడా డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో ఫస్ట్ ఫస్ట్ హారోస్కోప్ ఆయనదే ఉంటుంది, అందులో నుంచి చూసుకోవచ్చు. అరే అన్ని అష్టమంలో ఉన్నాయే ఇంకేంటి ఇలా ఉంది అని అనుకోకండి. ప్రతి చోట నుంచి మంచి జరగవచ్చు, మంచి జరగదు అని అనడానికి ఏం లేదు. కాకపోతే దానికి ట్యూన్ అయి ఉండాలి. ఇప్పుడు లగ్నాధిపతి అష్టమంలో ఉన్నాడు, దానికి ట్యూన్ అయి ఉన్నాడు, ఆయన ఆయన రీసెర్చ్లో ఉన్నాడు కాబట్టి అది యోగిస్తుంది. ఆయన మరో చోట మరో రకంగా ఉంటే అది యోగించకపోవచ్చు. సో దానికి ట్యూన్ అయి ఉండాలి జాతకం, లేనప్పుడు బాగోకపోవచ్చు.